Hello friends, welcome to Swathirao channel.
ఈరోజు నేను dondakayafry చేయబోతున్నాను. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా
దొండకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. దొండకాయని ఫ్రై చేయడం కోసం నేను ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోనే డైరెక్ట్గా 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే అందులోనే దంచిన వెల్లుల్లి పలుకులు, అలాగే ఎండుమిర్చీలు, జీలకర్ర వేసుకున్నాను. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మంచిగా ఫ్రై చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయిల్తో పాటే మొత్తం తాలింపు అంతా వేగుతుంది. ముందుగా ఆయిల్ హీట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, సో ఇలాగైనా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు. మంచిగా వెల్లుల్లి పలుకులన్నీ మంచిగా వేగనివ్వాలి. సో చాలామంది ఉల్లిపాయ కూడా వేసి చేసుకుంటారు, బట్ నేను వెల్లుల్లితో ఫ్రై చేస్తున్నాను దొండకాయని. చూస్తున్నారు కదా ఎలా వేగుతున్నాయో. సో చూసారా, ఫైనల్లీ మొత్తం ఫ్రై అయిపోయింది తాలింపు అంతా. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని వేసేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట, ఇలా అంతా. సో చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకోవాలి. ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే ఇప్పుడు వేసాను నేను. ఏవైనా మనం కర్రీస్ ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు, ఎందుకంటే మూత పెడితే మొత్తం ఆవిరంతా కర్రీలోకి వెళ్తుంది. సో అదంతా మెత్తగా అయిపోతుంది అనమాట, బాగా ఫ్రై అవ్వదు. సో ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కొంచెం కరకర అవుతుంది. సో అందుకని మూత పెట్టుకోవట్లేదు. గ్యాస్ ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దొండకాయ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది మంచిగా ఫ్రై అవ్వడానికి. ఈ దొండకాయని మరీ హెవీగా కాకుండా చాలా సింపుల్గా, అంటే రెగ్యులర్గా మనం ఫ్రై చేసుకునేలాగా సింపుల్గా చేస్తున్నాను నేను. మధ్య మధ్యన ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మొత్తం అడువంటుతుంది. సో అలా అడువంటకుండా చూసుకోవాలి. మధ్య మధ్యన ఇలా కలుపుతుంటే బాగుంటుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది బాగా ఫ్రై అవ్వడానికి. సో ఈ ఫ్రై కర్రీస్ అనేవి పప్పుచారుతో కానీ లేదా టమాటో పప్పుతో కానీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ దొండకాయలో అయితే చాలామంది కొబ్బరి కూరను కానీ లేక పల్లీని కానీ ఇలా రకరకాలుగా వేసి ఫ్రై చేసుకుంటూ ఉంటారు. సో నేనైతే ఈరోజు నార్మల్గానే అంటే ఓన్లీ దొండకాయని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మొత్తం స్టార్టింగ్లోనే వేసేయకుండా కొద్దిగా సగం ఫ్రై అయినాక కొద్దిగా ధనియాల పొడి అండ్ అలాగే కొంచెంగా గరం మసాలా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టార్టింగ్లో ఓన్లీ ఉప్పు పసుపు వేస్తే సరిపోతుంది. సగం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి అండ్ అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తే బాగుంటుంది. సో ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, చూసారు కదా. ఇంకా కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. సో మధ్య మధ్యన ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ కొద్దిగా చేంజ్ అయిందనమాట. సో ఇలా మొత్తంగా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట.
Open the hand wash.
చూస్తున్నారు కదా, మరి కాసేపటికి మొత్తం అయిపోతుంది. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. సో ఫైనల్గా అయితే dondakayafry ready అయిపోయింది. సో ఈరోజు నేను వేడివేడిగా రైసు, పప్పు, dondakayafry చేశాను అనమాట. సో చూసారు కదా. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.